నేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేడు కాళేశ్వరం విచారణ కమిషన్ ఎదుట హాజరయ్యారు. ఈ నేపథ్యంలో ఆయనను కలిసేందుకు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్ కు వెళ్లిన ఆ పార్టీ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అక్కడ ప్రమాదవశాత్తు జారిపడ్డారు. ఈ ఘటనలో ఆయన తుంటి ఎముకకు గాయమైనట్టు తెలిసింది. వెంటనే ఆయనను హైదరాబాద్లోని యశోద ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కాళేశ్వరం విచారణ అనంతరం కేసీఆర్ మీడియాతో మాట్లాడుతూ పలు విషయాలు వెల్లడించారు.
Professional manner, scientific manner, and a systematic manner.
And I really, I do pray that.
మౌనం పాటించే ప్రసక్తి లేదు. ప్రాజెక్టు నా కళ్ళ ముందే తెలంగాణ నాశనం చేస్తూ కూర్చుంటే నేను మౌనం పాటించే ప్రసక్తి లేదు. ప్రాజెక్టు నా కళ్ళ ముందే తెలంగాణ నాశనం చేస్తూ కూర్చుంటే నేను మౌనం పాటించే ప్రసక్తి లేదు.
పోరాటమన్నగాదే ఓ తల్లి లచ్చువమ్మ బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ పూలాభి జటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ బాపు నా.
कैंपेनिंग चालू है। इसके अलावा आज कुछ नहीं करने वाले हैं, क्योंकि कमीशन को भी शायद सच्चाई अभी तक समझ आ गई होगी और हमें उम्मीद है कि जो भी सवाल किया जाएगा, जो भी सवाल पूछा जाएगा, उसका भरपूर जवाब केसीआर जी देंगे और तेलंगाना की जनता भी कांग्रेस और बीजेपी को भरपूर जवाब देगी आगे जब भी चुनाव आएगा।
सर, असेंबली इलेक्शंस में राहुल गांधी भी इसे कमेंट्स करे, उधर इंस्पेक्ट करे, उसके ऊपर आप क्या कहना चाहते हैं?
राहुल गांधी और बीजेपी दोनों मिलकर ये काम कर रहे हैं। कालेश्वरम ऐसी प्रोजेक्ट है जिसमें सौ से ज्यादा कंपोनेंट है, पूरा सिस्टम एकदम इंटैक्ट है। आज एक बराज में, जबकि वहां तीन बराज है, उन्नीस रिजर्वायर है, इक्कीस पंपिंग स्टेशन है, सौ किलोमीटर पाँच सौ से ज्यादा किलोमीटर टनल्स हैं ग्रेविटी के, आ, अपना सॉरी अंडरग्राउंड टनल्स हैं और अठारह सौ से ज्यादा किलोमीटर ग्रेविटी टनल्स हैं।
కాళేశ్వరం కమిషన్.
విచారణలో నిజాలు బయటకు వస్తాయి. మేము చేసిన తప్పేమీ లేదు. ప్రాజెక్టులో ఒక్క కంపోనెంట్లో ఒక్క మేడిగడ్డ బరాజ్లో రెండు పిల్లర్లకు పగుళ్ళు వస్తే అది కూడా కాంగ్రెస్ వాళ్ళే లుచ్చా పనులు చేసి ఉంటారని నా నమ్మకం. ఈ రోజు కూడా ఖచ్చితంగా మరి ఇవాళ కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే కుట్ర ఏదైతే కాంగ్రెస్ బీజేపీ చేస్తున్నదో ఇది కమిషన్ ముందు కూడా విచారణ విచారణలో నిజాలు బయటకు వస్తాయి. మేము చేసిన తప్పేమీ లేదు. అట్లాగే రేపు ప్రజాక్షేత్రంలో కూడా తప్పకుండా ప్రజలు తిరుగులేని విధంగా ఈ పార్టీలకు సమాధానం ఇస్తారనేది మనం.
ఓకే.